ఈ మొక్క పేరు తెల్ల గల్జేరు అంటారు. అంటే ఈ బాయికాడ ఎక్కువ దొరుకుతాయి, బాయికాడ చిలకలల్లా. నిన్న మొన్న వర్షం పడ్డది కాబట్టి మా అమ్మ బాయికాడ నుంచి తెంపుకొచ్చింది. ఇది తెల్ల గల్జేరు. ఇందులోనే ఎల్ల ఎర్ర గల్జేరు అని రెండు రకాలు ఉంటుంది. రెండు రెండిట్లో ఒకే రకమైన పోషకాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిది ఈ ఆకుకూర. ఇది ఆకుకూరతో ఆకుకూరలాగా వేసుకొని తినొచ్చు, పచ్చడి వేసుకోవచ్చు, అలాగే కషాయం లేక కూడా తాగొచ్చు ఈ ఆకులతోని. ఈ ఈ కూర వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఏంటివేంటివంటే కిడ్నీలలో రాళ్ళు ఉంటే ఇది ఈ ఆకులను కషాయం పెట్టుకొని తాగితే కిడ్నీలలో రాళ్ళు ఉంటాయి కదా, అవి కరిగిపోతాయి. అలాగే లేకుంటే ఒకవేళ అట్లా కుదరకుంటే మనం ఆకుకూరలాగా వండుకొని తింటే కూడా ఫలితం ఉంటుంది. ఉన్న రాళ్ళు కరిగిపోతే కొత్త రాళ్ళు ఏర్పడకుండా ఉంటాయి. మళ్ళా ఇంకేంటంటే ఇందులో ఏ విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే రక్తహీనత ఉన్నవారికి ఈ ఆకుకూర ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని కషాయం పెట్టుకొని తాగినా కూర వేసుకొని తిన్నా కూడా ఉపయోగం ఉంటుంది. అలాగే పీరియడ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు అలాగే పీరియడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా కషాయం చేసుకొని తినొచ్చు. కొందరికి కషాయం అంటే ఇష్టం ఉండదు కాబట్టి కూర చేసుకొని తిన్నా కూడా మంచిదే. ఆ విధంగానే పచ్చకామెర్లు కూడా వస్తే ఈ ఆకుని కషాయం పెట్టుకొని తాగితే మంచిది. అలాగే ఈ ఈ మొక్క యొక్క వేర్లను కూడా ఉపయోగిస్తారంట ఆయుర్వేదంలో. నేనైతే ఎప్పుడు వాడలేదు, కాకపోతే ఆకుకూర లేకనే తీసుకున్నా. ఈ వేర్ల వేర్లని ఈ కాండంని ఈ ఆకుల్ని ఇవన్నింటిని తీసి ఆయుర్వేదంలో కిడ్నీలలో స్టోన్ కరిగించడానికి, అలాగే పచ్చకామెర్లు వస్తే ఈ కషాయం పెట్టి తాగిస్తారంట. నేనైతే ఎప్పుడు తాగలేదు. అలాగే మనకు ఒకవేళ ఎప్పుడైనా తేలు కుట్టినప్పుడు ఈ ఆకులను ఉంటాయి కదా, తక్ష అంటే ఉపశమనం కోసం ఈ ఆకుని రసం రుద్దితే కొంచెం మంట అనేది తక్కువ అనిపిస్తుంది. ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కనుక దొరికితే పిచ్చి మొక్క అని వారేయకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఉంటుంది, గుర్తుపట్టవచ్చు ఫ్రెండ్స్. ఏడైనా పంట పొలాల్లో దొరుకుతుంది. వర్షం పడ్డప్పుడు ఎక్కువ మొలుస్తుంది. నిన్న మొన్న వాన పడ్డది, ఎక్కువ మొలిచింది. ఇక మా అమ్మ తెంపుకొచ్చింది బాయికాడ నుంచి. ఇదేమో తెల్ల గల్జేరు, ఇది ఎర్ర గల్జేరు. ఫ్రెండ్స్ మీరు కూడా వాడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you friends, bye.